ఒక సమయం యొక్క విషయం, ఒక గ్రామం మూలలో చాలా పెద్ద చెరువు ఉండేది. అందులో వేలాది కప్పలు ఉండేవి. కప్పలు పరస్పరం మాట్లాడుకుంటున్నాయి, మనందరిలో గొప్పవాళ్ళు ఎవరా అని. ఇలా మాటల్లో ఒక వృద్ధ కప్ప అంటుంది, పోటీ పెట్టుకుందని తెలుస్తుంది. ఆ కప్ప అంటూనే, ఆ చెరువు మూల ఒక పొడవైన స్తంభం ఉంది. మనలో ఏ కప్ప అయినా ఆ స్తంభం పైకి ఎక్కినట్లయితే అదే గొప్పది, సర్వశ్రేష్టమైనది, విజయం కలిగింది. చెరువు అంతా అనౌన్స్ జరిగిపోయింది. ఎక్కడో చెరువుల నుండి ఎన్నో కప్పలు వచ్చాయి. అందులో కొన్ని వృద్ధ కప్పలు, కొన్ని యువకులు. ఇవన్నీ ఈ పోటీలో పాల్గొనేందుకు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. ఆ రోజు రానే వచ్చేసింది. రేస్ మొదలైంది. అన్ని కప్పలు ఆ స్తంభానికి ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ దృశ్యాన్ని చూస్తున్నటువంటి కొన్ని కప్పలు ఉన్నాయి. అవి అంటున్నాయి, మీరు ఎక్కలేరు, మీకు ఇది సంభవించదు, మీరు చెయ్యలేరు అని అంటూ ఉంటే ఆ కప్పలన్నీ ఆ మాటల ప్రభావంలోకి వచ్చేసి పోటీలో కొన్ని కప్పలు తొలగిపోయాయి. చివరికి ఆ పోటీలో మిగిలినవి ఐదు లేక పది కప్పలు మాత్రమే ఉన్నాయి. ప్రేక్షకులుగా పోటీని చూస్తున్నటువంటి కప్పలు మళ్ళీ మళ్ళీ అంటున్నాయి, మీరు చెయ్యలేరు, మీరు ఎక్కలేరు, ఇది చాలా కఠినమైనది, మీరు ఎక్కలేరు, మీ వల్ల కాదు అని వదిలిపెట్టకుండానే అంటూనే ఉన్నాయి. అప్పుడు నిజమేనేమో అని చెప్పేసి అన్ని కప్పలు తప్పుకున్నాయి. కానీ ఒక చిన్న కప్ప మాత్రం ఆ పోటీలో పాల్గొంది. ఆ కప్ప నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంది. స్తంభం పైకి ఎక్కుతూ ఉంది, మళ్ళీ జారిపోతుంది, మళ్ళీ ఎక్కుతుంది. ఎవ్వరి మాటలు వినడం లేదు. చివరికి ఆ స్తంభం పైకి ఎక్కడంలో ఎంత లీనమైపోయింది అంటే సఫలతను పొందింది. అన్ని కప్పలు అలజడిలోకి వచ్చేసి, ఇంత బలశాలి కప్పలు ఎక్కలేకపోయాయి, కానీ ఒక చిన్న బలహీనమైన ఆ కప్ప స్తంభం పైకి ఎలా ఎక్కేసింది? దాన్ని ఇంటర్వ్యూ చేద్దామని కొన్ని కప్పలు చేరుకున్నాయి. నువ్వు ఎలా ఎక్కగలిగావు, ఎలా చెయ్యగలిగావు? తన వైపు చూస్తూ ఇంకో దాని వెనక ఉన్న కప్ప నవ్వింది. కానీ వెనక నుండి ఒక కప్ప అంటుంది, దీనికి ఏమీ వినబడదు, ఇది చెవిటిది. అన్ని కప్పలు ఒక్కసారిగా అలజడి చెందాయి. ఫ్రెండ్స్, ప్రతి మనిషి తన జీవితంలో సఫలతను కోరుకుంటాడు. ఈరోజు మానవ జీవితం ప్రయత్నిస్తుంది ఈరోజు సఫలతను పొందడానికి. ఈ యాత్రను మొదలుపెట్టే ముందే మన యొక్క బలహీన సంకల్పాలు మన యొక్క సఫలతను దూరంగా తీసుకుని పోతాయి. ఎన్నిసార్లు మన జీవితంలో ఉంటుంది, తెలియనే తెలియదు, నేను చెయ్యగలను లేదో తెలియదు, సంభవమా కాదా, ప్రశ్నలతో కూడిన సంకల్పాలు మన మనసులో ఉంటే సఫలత మన వైపు ఏదైతే రాబోతుందో ఆ సఫలత మన సంకల్పాల్లోనే దూరంగా వెళ్ళిపోతుంది. అందుకని నకారాత్మక ఆలోచనల నుండి దూరంగా ఉండండి. మీరు చూడండి, ఎన్ని కప్పలు అంటూ ఉంటాయి, నువ్వు ఎక్కలేవు, ప్రయత్నం చెయ్యవద్దు, వీటిని వదిలే. కానీ ఆ చవిటిది కారణంగా అందుకని ఆ నకారాత్మక విషయాలు వినబడలేదు, మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ రకంగా మన జీవితంలో కూడా.